రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు పెన్షన్ అందిస్తున్నామన్నారు మంత్రి కందుల. నిడదవోలులోని ఎన్టీఆర్ కాలనీ లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ మంత్రి కందుల అందజేశారు. ఇప్పటి నుంచి 1వ తేదీన ఉదయం 5 గంటల నుంచి లబ్ధిదారులు పెన్షన్ అందించే కార్యక్రమం చేపట్టామన్నారు. ఇక ప్రజా సంక్షేమమే లక్ష్యంగా సీఎం డిప్యూటీ పాలన సాగిస్తున్నారంటూ స్పష్టం చేశారు.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏ రకమైనటువంటి హామీ ఇచ్చారో హామీ మేరకు ఇంటింటికి వెళ్ళి సచివాలయ ఉద్యోగస్తులతో కలిసి, అదేవిధంగా ఎండిఓ గారు, ఇతర అధికారులతో కలిసి, స్పెషల్ ఆఫీసర్ గారు ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు ఇవ్వటం అనేటువంటి కార్యక్రమాన్ని నిడదవోలు నియోజకవర్గంలో చేపట్టాం. ఈరోజు పురుషోత్తపల్లి గ్రామంలో మొట్టమొదటిగా ఒక 11 పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ వరకు చూసుకుంటే 603 పెన్షన్లు ఉన్నాయి. రమారమి 25